హాయ్ అండి, ఈరోజు సింపుల్గా చికెన్ కర్రీ చేసుకుందాం. ముందుగా 4 స్పూన్లు ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు, పెద్దగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంతటి వరకు వేయించుకొని బాగా వేగాలన్నమాట ఉల్లిపాయలు. ఈ విధంగా ఉల్లిపాయలు వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా, పెద్ద టమోటా తీసుకోవాలి. టమోటా బాగా మెత్తగా అయిన తర్వాత ముందు కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ తిప్పేసి బాగా ఒకసారి కలదిప్పుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి ఈ విధంగా ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఆయిల్ పైకి వచ్చేసింది, వాటర్ వినికిపోయి.
ఏమో నేను అడగల. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలదిప్పుకొని 2 స్పూన్లు కారం వేసుకుందాం. మీ ఘాటును బట్టి కారం వేసుకోవాలి.
నాడు ఆర్డర్ ఇచ్చాను, నువ్వు వస్తే నేను నాకు డబ్బులు అంటుంది.
నేనైతే 2 స్పూన్లు వేసి కొంచెం వేసాను. ఇప్పుడు ఇవి బాగా కలదిప్పుకొని వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా కలదిప్పుకున్నాం కదా, కారం అంతా పచ్చివాసన పోయిన తర్వాత నేనైతే వాటర్ వేసేసాను. వాటర్ వేసే క్లిప్పు మిస్ అయింది. ఇప్పుడు వాటర్ వేసినాక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికేటప్పుడు ముందుగా చెక్క, లవంగాలు, ధనియాలు వేసుకున్న పౌడరు 2 స్పూన్లు వేసాను. అదే 3 స్పూన్లు ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. అంతే, సింపుల్ చికెన్ రెడీ అయిపోయింది. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ రెడీ అవుతుంది. అంతే.